జనవరి 16వ తేదీన గురువారం రోజున మేషరాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేషరాశి వారికి అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, అలాగే జనవరి 16వ తేదీన ఏ విధంగా ఉండబోతుందో అని పూర్తి అంశాలను మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారు ధర్మపరులు. ఈ 12 రాశులలో మొదటి రాశి వారు కావడం వలన సహజంగానే ఈ విషయంలోనూ మొదటి స్థానంలో ఉండాలని కోరిక వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపంగా ఉంటారు మరియు అన్యాయంపై బిగుసుకు పడతారు. మీరు దేనికి కూడా ఎవరిపైన ఆధారపడరు. కానీ స్నేహితులు, బంధువులతో ఉండడానికి వీరు ఇష్టపడతారు. మీరు ఏ పనిలోనైనా సరే శక్తివంతంగా మరియు వేగంగా చేస్తారు. వీరు ఎవరినైనా సులభంగా విశ్వసించగలరు. కానీ వీరికి నమ్మక ద్రోహం చేస్తే మాత్రం అస్సలు క్షమించరు. మేషం యొక్క బలహీనత వారి కోపం. వీరు తమ తప్పుని గుర్తించినప్పుడు వీరు చిన్న వయసులో ఉన్నప్పటికీ వీరు క్షమించమని అడగమని వెనకాడరు. ఏ విషయంలోనైనా సరే నిర్ణయాత్మకంగా నిర్ణయం తీసుకుంటారు. అలా నిర్ణయించుకున్న తర్వాత ఎవరు వచ్చి చెప్పినా వీరు మారరు. దాని పర్యవసానాలను వీరు పట్టించుకోరు. కానీ వీరు నిర్ణయాలను సరైనవి. ఇకపోతే మేషరాశి వారికి ఉండే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటి అంటే మీరు తేనెటీగలాగా చురుగ్గా ఉంటారు. ఒక గంట కూడా ఖాళీగా కూర్చోలేరు. వీరికి శిక్ష వేయాలని అంటే ఏం చేయకుండా కాసేపు ఖాళీగా ఉండు అని చెప్తే సరిపోతుంది. మేషరాశి వారికి జీవితంలోనూ ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. శ్రమించి అనేక బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి వీరు చేరుకుంటారు. ఈ మేషరాశి వారు బాల్యంలోనే కష్టాలను అనుభవించారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఇలా ఎన్నో ఎదురయ్యాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల చిన్న వయసులోనే వీరు చాలా కష్టాలు పడ్డారు.
ఈ మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకుంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానం నిండుగా ఉంటుంది. క్రీడలు, సంగీతం, భూమి, న్యాయ, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు రాణిస్తారు. భాగస్వాములతో కలిసి మీ విభేదాలు జీవితంలో మలుపులు తీస్తాయి. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకొని సాహస నిర్ణయాలను కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే ఇష్టముండదు. మేషరాశి వారి యొక్క కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలోనే బాగా ప్రయోజకులు అవుతారు. స్త్రీల సంబంధిత విషయాలలో వివాహ సంబంధం కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైన క్రమంగా తీరిపోతాయి. జ్యేష్ఠ సంతాన విషయంలో జాగ్రత్తలు వహించాలి. కొంతమంది మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైతే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనదిగా పెద్ద వ్యాపారంలో నిర్వహించటం, విద్య వీరికి చక్కటి సంభాషణ వీరికి ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వేలాది వ్యక్తులకు సమీకరించి మహాకార్యం కూడా సాధించగలరు. అయితే వీరు ఇతరులను ఎంతగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమను వీరి పట్ల చూపించినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకం చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వలన జీవితాంతం బాధపడే పరిస్థితులు ఏర్పడతాయి. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ మేషరాశి వారికి జనవరి 16వ తేదీన గురువారం రోజున జరగబోయే కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారు ముఖ్యమైన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. స్థిరాస్తి వ్యవహారాలలో కొద్దిపాటి చికాకులు, అలాగే పుణ్యక్షేత్రాల సందర్శిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు మీకు అందుతాయి. ఉద్యోగులకు విధులలో ప్రతిబంధకాలు తొలగుతాయి. రాజకీయ వ్యక్తుల కృషి సఫలం అవుతాయి.
ఇక మీకు ఈ వారం మధ్యలో స్వల్ప వివాదాలు, అనారోగ్య సమస్యలు అనేటివి కొంతపాటు ఏర్పడవచ్చు. అందుకే మేషరాశి వారు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు కలిసొచ్చే రంగు నీలం, ఆకుపచ్చ రంగులో అనుకూలంగా ఉంటాయి. అలాగే గురువారం రోజున శివనామస్మరణం చేయడం చాలా మంచిది. జనవరి 16వ తేదీన ఈ మేషరాశి వారికి జరగబోయే కొన్ని సంఘటనలు ఇవే. ఇకపోతే ఈ మేషరాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. ఆ కారణంగా ఆవేశం వలన వీరు ఆత్మీయులు ఎక్కువగా నష్టపోతుంటారు. తమ తొందరపాటు దానంతో కావలసిన వారిని దూరం చేసుకుంటారు. అలాగే కొన్ని అనవసర వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. మేషరాశి వారిని నమ్మిన వారిని మోసం చేయటం వలన వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. ఇది జాతకంలో నమ్మక ద్రోహాల వలన ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కావున ఈ మేషరాశి వారికి అయితే కొంతవరకు జాగ్రత్తగా ఉండడమే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు తొందరగా పదవులను పొందగలుగుతారు. అలాగే ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి సంచలన మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషం కూడా వీరి ఆలోచనను మార్చుకుంటారు. ఈ రాశి వారు ఎప్పుడు సౌందర్యంపై ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటివి వాటిపై ఆసక్తి ఎక్కువగా. వస్త్రం ధారణంలోనూ తమ అభిరుచి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి చెందిన ఆర్థికంగా కూడా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదల అత్యంత అధికంగా ఉంటుంది. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగాను, ప్రముఖులుగాను చెలామణి అవుతారు. దీనికి కారణం ఈ రాశిపై మంగళగ్రహ ప్రభావాలు అధికంగా ఉంటున్నాయి. వీరి రాజకీయాల్లో కీలక పాత్రను పోషించే అవకాశాలు, రాజకీయ నేతల వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వీరు సంక్షయిస్తుంటారు. ఇకపోతే ఈ చిన్నవారి 16వ తేదీన గురువారం రోజున మీ మేషరాశి వారికి అయితే జరగబోయేది ఇదే.